Hi friends, welcome back to our channel Nellore Ruchulu and vlogs. Friends, ఈరోజు నేను మటన్ పాయ రెసిపీ చేసి చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్దీ కూడానండి. కాల్షియము పుష్కలంగా ఉంటుంది, అలానే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందులోకైనా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. రైస్, చపాతీ, జొన్న సంకటి, రాగి సంకటి ఇలా దేనిలోకైనా కూడా సూపర్ కాంబినేషన్ అండి. మరి నా స్టైల్లో ఈ రెసిపీని ఎంతో టేస్టీగా తయారు చేసి చూపించబోతున్నాను. అలానే ఇవి ఉడకటానికి కూడా కొంచెము లేట్ అవుతుందండి. మనం కుక్కర్లో వేసుకోవాలి. ఇవి మేక కాళ్ళ రెసిపీ అండి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి మనం కుక్కర్లో చేసుకుందాం. ముందుగా కుక్కర్ ప్యాన్ పెట్టేసుకొని అది హీట్ ఎక్కినాక ఒక పెద్ద గరిటెడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు బిర్యానీ ఆకులు, కొంచెం దాల్చిన చెక్క, రెండు యాలుక్కాయలు, అలాగే మూడు నాలుగు లవంగాలు వేసేసుకొని మాడకుండా దోర దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు పెద్దులపై పేస్ట్ వేసేసుకోవాలండి. అది కూడా ఫ్రై అయినాక మూడు నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని అవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫుల్ స్పూను ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇవన్నీ అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై అయిన తర్వాత మేక కాళ్ళను వేసుకోవాలి. ఇవి షాప్లో ఈ మేక కాళ్ళు కాల్చి ఇట్లాగా పీసెస్ లాగా కట్ చేసి ఇస్తారు. మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఉప్పుతోటి శుభ్రంగా రుద్దేసేసి త్రీ టైమ్స్ మంచినీళ్ళలో శుభ్రంగా కడుక్కోవాలండి. ఇవి ముప్పావు కిలో వెయిట్ ఉంటాయి. దానికి తగ్గట్టుగా ఏవెంత ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలో ఇప్పుడు చెప్తాను చూడండి. ఒక స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం వేసేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా అన్నీ బాగా ఆ ముక్కలకు పట్టుకునే విధంగా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు మామూలు మూత పెట్టేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో అటు ఇటు కలుపుకుంటూ ఒక పది నిమిషాలు ఉంచుకోవాలండి. అవి నూనెలో ఇంగ్రీడియంట్స్లో కొంచెం ఇలా మగ్గితే బాగా కూర మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక లీటర్ వరకు మంచినీళ్ళు పోసుకోవాలి. ఇవి బాగా మెత్తగా ఉడికిపోవాలండి. ఇవి ఉడకటానికి కొంచెం టైం పడుతుందని చెప్పాను కదా, అందుకని చెప్పి కంపల్సరీ మనము వాటర్ కొంచెం ఒక లీటర్ వరకు పోసుకొని ఏడెనిమిది విజిల్స్ రానివ్వాలండి. ఒకవేళ ఏడెనిమిది విజిల్స్కి కూడా ఉడకపోతే మరో ఒక రెండు మూడు విజిల్స్ పెట్టుకోండి. ముక్క మెత్తగా రావాలండి. చేత్తో పట్టుకొని చూస్తే ఇక్కడ ముక్కలు శుభ్రంగా ఉడికిపోయినాయి. నాకు ఉడికిపోయిన తర్వాత ఇవి తీసి సపరేట్గా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. అలాగే ఇట్లాగా రెసిపీ ఉంది కదా ఈ షేర్వా టైపు, ఇది కూడా మనం పక్కన పెట్టేసుకోవాలి, అది కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడు సపరేట్గా వేరే ఒక గిన్నె పెట్టుకొని కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకొని ఆనియన్ పీసెస్ ఒక పెద్ద సైజు ఆనియన్ పీసెస్, మళ్ళీ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక రెండు పెద్ద సైజు టొమాటోలు ముక్కలుగా కట్ చేసి వేసుకొని అవి కొంచెం ఫ్రై అయినాక ఇందాక ఉడికించి పెట్టుకున్న ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ముక్కలు ఆల్రెడీ ఉడికిపోయినాయి, టమాటాల్లో మగ్గాలి ఇప్పుడు అంతేను. ఇప్పుడు ఇందాక ఆల్రెడీ ఉప్పు కారాలు వేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఒకసారి చూసుకొని మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు కారాలు అనేవి ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఏమన్నా ఒక ఇంగ్రీడియంట్స్ వేసుకుంటే బాగా మిక్స్ చేసుకుంటే బాగుంటుంది కర్రీ రెసిపీ అనేది టేస్టీగా. ఇప్పుడు ఇది మూత పెట్టేసి నేను ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి ఉంచాను. అవి మగ్గినాక మళ్ళీ మూత తీసేసి ఇందాక మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదండి షేర్వా టైపు, అది కూడా అంటే గ్రేవీ అనమాట, ఆ గ్రేవీ కూడా వేసేసుకున్నాను. నా ఈ తర్వాత ఒక స్పూను గరం మసాలా పౌడర్ వేసుకున్నాను. ఇక్కడ నాకు గ్రేవీ అనేది చక్కగా మంచి కన్సిస్టెన్సీలో వచ్చేసిందండి థిక్గా, కాబట్టి నేను ఎక్కువసేపు ఉంచలేదు. సిమ్లో పెట్టేసి నేను జస్ట్ ఒక టూ మినిట్స్ ఉంచానండి. అంటే గ్రేవీ పోసుకొని గరం మసాలా వేసుకున్న తర్వాత ఫైనల్గా నేను కొత్తిమీర చల్లుకున్నాను. మీకు కావాలనుకుంటే గరం మసాలాతో పాటు ఒక స్పూను ఎండు కొబ్బరి పౌడర్ కూడా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా కూడా టేస్టీగానే ఉంటుంది, అది మీ చాయిస్. అలానే మీకు గ్రేవీ అనేది పలుచగా వచ్చిందనుకోండి, కొంచెం ఎక్కువసేపు ఉంచుకోండి దగ్గర పడేంత వరకు పొయ్యి మీద. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా కనుక చేసుకుంటే. ఇంకా హెల్తీ కూడా కదా. ఇంకా రాగి సంకటి, జొన్న సంకటి, చపాతీ ఇలాంటి వాటిలోకి తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకెవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.